గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనకి భాగవతంలో ద్వాదశ స్కందములు అంటే పన్నెండవ స్కందంలో కలియుగంలో లక్షణాలు ఎలా ఉంటాయి, మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుంది, రాజకీయ నాయకులు లేదా పాలకుల ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న విషయాల గురించి ఆ రోజుల్లోనే ఐదు వేల సంవత్సరాల క్రితం వ్యాస మహర్షి రాసేశారండి. అవన్నీ నాకు చదువుతూ ఉంటే నిజమే కదా, వాటిలో కొన్ని ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, ఇహ భవిష్యత్ ఎలా ఉంటుందో అనిపిస్తూ ఉంటుంది. నేను చదివిందే కాకుండా మీకు కూడా చదివి వినిపించి వివరించే ప్రయత్నం చేస్తానండి. ఆ విధంగా మీతో కూడా షేర్ చేసుకున్నట్లుంటుంది. కలికి భగవానుడు రావడానికి ముందు అసలు లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రస్తుతం లక్షణాలు ఎలాగ ఉన్నాయి, ఇవన్నీ కూడా వివరంగా ఉంది. నేను ఇక్కడ శ్లోకాలు చెప్పనండి, లేట్ అయిపోతుంది కాబట్టి కేవలం మీకు తాత్పర్యం చదివి వినిపిస్తాను. పరీక్షిత్తుకు చెప్ పరీక్షిత్ మహారాజుకి చెప్తూ ఉన్నారు. ఎవరు? శుక మహర్షి. పరీక్షిత్ మహారాజా, ఈ రాజులందరూ, రాజులంటే పాలకులు, తమ ఆచార వ్యవహారములను బట్టి మ్లేచ్ఛ ప్రాయులగుదురు. మ్లేచ్చులు అంటే విదేశాలలో ఉండేవాళ్ళండి. యూరోపియన్ కంట్రీస్ వాళ్ళని మ్లేచ్చులు అంటారు. అంటే వీళ్ళ పద్ధతి, వేషభూషణలు, వీళ్ళ భాష, వీళ్ళ వ్యవహారం అంతా కూడా విదేశీయుల్లా ఉంటుందన్నమాట, స్వదేశీయుల్లా ఉండదు, భాషతో సహా మొత్తం అంతా. వీరు వేరు వేరు ప్రాంతముల యందు రాజ్యపాలన చేయుదురు. అంటే ఒక్కొక్క రాష్ట్రంగా విభజించుకొని పరిపాలన చేస్తూ ఉంటారు. వీరు అధర్మపరులు, అసత్యవచనులు అగుదురు. వీరిలో ఉదార బుద్ధి స్వల్పంగా ఉంటుంది. వీరు చీటికి మాటికి స్వల్ప విషయంలో కూడా కోపమునకు లోనగుదురు. స్త్రీలు, బాలురు, గోవులు, బ్రాహ్మణులను హింసించే స్వభావం కలిగి ఉంటారు. పరస్త్రీల ఎడ ఇతరుల సొత్తులపైన అపేక్ష పడుచూ ఉంటారు. వీరి స్వభావములు విచిత్రమైనవి. క్షణకాలం సంతుష్టితో ఉందురు, మరుక్షణమే కోపము చికాకు పడుతుందరు. అల్పబలము కలిగిన వారు, అల్పాయుష్కులు, సంప్రదాయపరమైన సంస్కారములు లేనివారు, కర్తవ్యముల ఎడ ఉదాసీన భావము కలిగి ఉందురు. రజతమో గుణములచే కన్ను మిన్ను గానక ఉందురు. పాలకుల రూపంలో ఉన్న ఈ మ్లేచ్చులు ప్రజలను పీల్చి పిప్పి చేయుచుందురు. ఇట్టి శాసకుల పరిపాలనలో ఉండు ప్రజలలో కూడా అదే విధమైన స్వభావములు, ఆచార వ్యవహారములు, విద్యాభాషణములు పెచ్చు మీరుచుండును. పాలకులు ప్రజలు పరస్పరము పీడించుకొని సర్వనాశనమగుదురు. అదండి యథారాజా తథా ప్రజ. ఈ పాలకులందరూ కూడా అధర్మము చేసేవాళ్ళు, అవినీతి పరులు, దుర్మార్గులు అయితే వాళ్ళ పాలనలో ఉన్న ప్రజలు కూడా ఆ దుస్సంస్కారాలు అలవర్చుకొని పాడైపోతారట. సరే, ప్రజలు ఎలా ఉంటారో చూద్దాం. రాజా, కలియుగమునందు కాల ప్రభావం అనుసరించి క్రమముగా ప్రజలలో ధర్మము, సత్యము, పవిత్రత, సహనము, దయ, బలము, ఆయువు, జ్ఞాపక శక్తి క్షీణించుచూ ఉండును. కలియుగమునందు ధనము కలిగిన వాడే కులీనుడుగా, సదాచారపరుడుగా, గుణవంతుడుగా జనులలో చెల్లుబడి అగుచుండును. కులీనుడు అంటే మంచి వంశంలో, పవిత్రమైన వంశంలో పుట్టినవాడు అని అర్థం అండి. ఎవడి దగ్గర డబ్బు ఉంటుందో వాడే గొప్ప వంశంలో పుట్టిన వాడి కింద, సదాచార పరుడి కింద, గుణవంతుడి కింద చెల్లుతాడట. అంటే ఎవరికి డబ్బు ఉంటే వాడు గొప్పవాడు. ధన బలము అధికార బలము కలవాడు ధర్మ న్యాయ వ్యవస్థలను తనకు అనుకూలముగా చేసుకొనుచుండును. అది ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో, అధికారం ఉంటుందో, ధర్మము న్యాయము మొత్తం అంతా కూడా వాళ్ళ పక్షాన ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల పూర్వం రాశారండి. ఇప్పుడు జరుగుతున్న విషయాలు అంటే ఎంతటి ద్రష్టలో వ్యాస భగవానుడు వీళ్ళందరూ కూడా చూడండి. వివాహ సంబంధ విషయంలో కులము, శీలము, యోగ్యత మొదలగునవి కనపడవు. అంటే కులము, శీలము, యోగ్యత ఏమి అక్కర్లా. యువతి యువకుల మధ్య పరస్పర ఆకర్షణలే పరిచయించుండును. ఎక్కడో చోట లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, చూడటము నాకు నచ్చేసింది నేను చేసుకోవడం, పెద్దవారు ఉన్నారు మాట్లాడాలి, సాంప్రదాయము, వంశము, గోత్రము ఏమీ అక్కర్లేదు. ఇక్కడ ప్రేమ అని రాయలేదు, పరస్పర ఆకర్షణ. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆకర్షణ పెళ్ళి చేసుకుంటారు, ఆరు నెలలు తిరగకుండానే విడాకులకు అప్లై చేస్తారు. క్రయ విక్రయాది విషయముల యందు కపటము, వంచనలకే బలముండును గాని నైపుణ్యము, నీతి నిజాయితీలకు చోటు ఉండదు. అంటే వ్యాపారం నిజాయితీగా ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఏమి దొరకవు, మొత్తం అన్ని కల్తీ అనమాట. మోసములకు పాల్పడుచుండు వాడే వ్యవహారిక దక్షుడుగా పరిగణింపబడును. అది ఎవడు బాగా మోసగాడో వాడే గొప్ప వ్యవహారాన్ని నడిపే దక్షుడు. అంతటి దక్షిణ కలిగి దక్షత కలిగిన వాడు అనమాట. అలా అనుకోవాలి మనం. ఇంకా స్త్రీ పురుషుల మధ్య ప్రేమానురాగములకు గుణశీలములే ముఖ్యము కాగా క్షణిక సుఖములే ప్రాధాన్యము వహించుచుండును. భార్యకు ఎలా ప్రేమ కలుగుతుంది, ఆకర్షణ కలుగుతుందంటే భర్త మంచితనము, గుణము, ఉదార స్వభావము చూసి, భార్య సౌశీల్యము, ఆమె దయార్ద్ర హృదయము, వినయము, మంచితనము, సేవానిరతి, మర్యాద, ఇలాంటి సౌశీల్యాలను గుర్తించి భర్త ప్రేమించాలి. అవేమి అక్కర్లేదంట. క్షణిక సుఖాలు మాత్రమే అనుభవించి దాన్నే ప్రేమ అంటారు కలియుగంలో. అంతకంటే చెప్పక్కర్లేదు అనుకుంటారు, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది నాకంటే కూడా. బ్రాహ్మణుని యొక్క గుర్తింపు గుణ స్వభావములను బట్టి గాక యజ్ఞోపవీతాది చిహ్నముల బట్టియే ఉండును. ఎందుకంటే ఎక్కువ మాట్లాడామనుకోండి తగు వాడతారు. అంటే బయట ఒక యజ్ఞోపవీతము వాటిని చూసి గుర్తుపట్టేయడమే తప్ప వాళ్ళకి అలాంటి గుణాలు కానీ స్వభావాలు కానీ మొచ్చుకైనా ఉండవు. వేషధారణ, దండ, కమండలువు మొదలగు వాని వలన బ్రహ్మచారులుగా సన్యాసులుగా భావింపబడుచుందురు, అంతేగాని వారి ఆచార వ్యవహారములను బట్టి కాదు. మన హిందువులకున్న జబ్బే అది. ఎవడైనా సరే కాస్త కా కాషాయం కట్టి సాధు వేషం వేసి గడ్డం పెంచేస్తే చాలు, బాబా స్వామీజీ అనుకుంటూ వెళ్ళి కాళ్ళ మీద పడిపోతారు. వాడేమో వీళ్ళందరినీ ముంచి పెద్ద ఆశ్రమం కట్టేసుకొని బ్లాక్ మనీ కూడా పోగేసుకుని అమెరికాకు చెక్కేస్తారు. ఎంతమంది దొంగ బాబాల గుట్టు రట్టవుతున్నా కూడా మన వాళ్ళు నమ్ముతూనే ఉంటారు కాషాయం కట్టిన వాడిని. అదే ఇక్కడ చెప్తున్నారు. వాడు ఏదో బయట వేషధారణ చూసేసి సన్యాసిని భావిస్తారు తప్ప వాళ్ళకి ఆ విధమైన ఆచార వ్యవహారం ఉండదు. ఒక వర్ణము వారు ఇతర వర్ణముల వారి వృత్తులను అనుసరించుడా, ఒక ఆశ్రమం వారు వేరొక ఆశ్రమముల కట్టుబాట్లను స్వీకరించుడా సహజమైపోవును. ఈ మధ్య నేను చాలా ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చూశాను.
ఎవరికో కుండలు తయారు చేయడం అంటే సరదా అంట. డబ్బులు అన్నీ ఉన్నాయి బ్రహ్మాండంగా, ఇంకేదైనా జాబ్ చేసుకోవచ్చు. సరదాగా నేర్చుకున్నారు. ఒక చక్రం అది పెట్టి ఏదో కుండలు తయారు చేయడం, దాని మీద మరలా పాట్ పెయింటింగ్ అని వేసేసి దానికి ఒక వెబ్సైట్ తెరిచి, అలాగే ఈ ఆన్లైన్ మార్కెట్ ఉంటుంది కదా అమెజాన్, వాటిల్లో అమ్మేయడం. ఏదో సరదాగా పెట్టాను, ఇలాంటివన్నీ తయారు చేసి అమ్ముతున్నాను, పెద్ద టర్న్ ఓవర్ వచ్చిందని మళ్ళీ ఇంటర్వ్యూలో. ఏమండి, ఇట్లాగా మీకు సరదాగా అనిపించి మీకు డబ్బు ఆవశ్యకత లేకపోయినా కూడా పక్కనోడి పని లాక్కుంటే కొమ్మరి సోదరులు ఏమైపోవాలి? ఇదిగో ఇలాగే చేస్తూ ఉంటారు. మాకు సరదాగా అనిపించింది అనేసి ఇంకొకటి ఎవడో మ్యాన్స్ బ్యూటీ పార్లర్ అని పెడతాడు. ఏమిటి అంటే లోపలికి వెళ్ళి క్షౌరకర్మ చేయించుకునేది. పోనీ ఆ సామాజిక వర్గం వాళ్ళు అంటే కాదు, ఇంకెవరో దానిలో బాగా గిట్టుబాటు అవుతుందంటే చేసేస్తాడు. ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏమైపోవాలో దాన్ని నమ్ముకున్న వాళ్ళు మనం అందరం కాంపిటీషన్కి వెళ్తే చెయ్యాల్సిన వ్యవసాయం మాత్రం చేయరు, ఎగ్గొట్టేస్తారు. పొలాల్లో ఎక్కడ తిరుగుతాంలే, మట్టి ఎక్కడ దొక్కుదాంలే, సిటీలోకి వచ్చి పక్కన వాడి కుల వృత్తి లాగేసుకోవడం. అదే భాగవతంలో చెప్తున్నారు చూడండి. అలాగే ఒక ఆశ్రమం వారు వేరొక ఆశ్రమం వారి కట్టుబాట్లను స్వీకరించడం. ఈ మధ్య ఇదొక పరమ దరిద్రం అయిపోయింది ఆధ్యాత్మిక జీవితము సాధనా పేరుతో. గృహస్థ జీవితంలో ఉంటారండి భార్య భర్త. మరి పెళ్ళై పాతికేళ్ళు అయిందా అంటే అది కూడా కాదు, పెళ్ళై గట్టిగా ఐదేళ్ళు కూడా అవలా. ఇంకా భార్యాభర్తలు వేరుగా ఉండాలి, మేము పలానా సంస్థలో చేరాము, సాధన చేసుకుంటున్నాము, మేము వేరే వేరే గదుల్లో పడుకుంటాము, మా మధ్య కాపురం చేయడం అనేది మహాపాపము, ఇలాంటి దరిద్రపు దిక్కుమాలిన సంస్థలు కూడా బయలుదేరి మూడు పెళ్ళాము అన్నయ్య అని పిలుచుకోవాలంట. భార్య భర్త అన్నా చెల్లెల్లాగా ఉండాలంట, కాపురం చేయకూడదంట, పిల్లల్ని కనకూడదంట. కొన్ని తెల్ల తెల్ల దయ్యాలు తయారైన తెల్ల చీర కట్టుకొని ఉంటారన్నమాట ఒక సంస్థ వాళ్ళు. గృహస్థ జీవితము వారు గృహస్థ జీవితమే పాటించాలి, బ్రహ్మచారి బ్రహ్మచర్యమే పాటించాలి. వానప్రస్థం అంటే గృహస్థులే వాళ్ళ పిల్లలు సెటిల్ అయిపోయేసేసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళకి సంసార సుఖాల మీద యావగింపు కలిగిన తర్వాత, అంటే రిటైర్ అయిన తర్వాత అనుకోండి, ఆ ఇంట్లో ఉంటూనే వానప్రస్థం పాటిస్తారు. అంటే భార్యాభర్తకి బ్రహ్మచర్యమే ఉంటుంది, ఇక ఏ విధమైన శారీరక సంబంధం ఉండదు. ఏమంటే రిటైర్మెంట్ వయసు వచ్చిన తర్వాత అప్పటికి కామాన్ని పూర్తిగా కంట్రోల్ చేయాలి అక్కర్లేదా? భార్య భర్త ఒక గృహంలోనే ఒకరికొకరు తోడుగు ఉంటూ ఆహార నియమాలు పాటిస్తూ భగవంతుడిని ఆరాధించుకుంటూ సాధన చేయడం అనేది వానప్రస్థం. సన్యాసాశ్రమం మరలా అది వేరే. సన్యాసికి స్త్రీతోటి సాంగత్యం ఉండకూడదు, డబ్బు మీద బంగారం మీద దేని మీద వ్యామోహం ఉండకూడదు. సన్యాసి జీవితం వేరే. ఇప్పుడు ఏమిటంటే బ్రహ్మచారులేమో అంటే చదువుకునే వయసులో పెళ్లి కావాల్సిన వాళ్ళేమో డేటింగులు చాటింగులు ఇవన్నీ పెట్టేసుకొని పెళ్లికి ముందే సంబంధాలు లివింగ్ రిలేషన్షిప్లు పెట్టుకుంటున్నారు. పెళ్లి చేసుకుని చక్కగా కాపురం చేసి అన్యోన్యంగా ఉండాల్సిన గృహస్థులేమో ఆధ్యాత్మిక సంస్థల్లో చేరి మేము కాపురం చేయకూడదు, మేము అన్నా చెల్లెల్లా ఉండాలి, ఏ విధమైన ఫిజికల్ రిలేషన్ ఉండకూడదు, అది పాపం అనేసేసి వీళ్ళు ఇలా బ్రహ్మచర్యాలు పాటిస్తారు. వానప్రస్థంలో ఉండాల్సిన వాళ్ళేమో రిటైర్ అయిపోయిన తర్వాత కూడా రకరకాల రొమాంటిక్ సినిమాలు చూస్తూ, ఆ వయసులో కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చేమో ఆలోచనలు చేస్తూ, ఫోన్లో ఫ్రెండ్షిప్లు చాటింగ్లు చేస్తూ వాళ్ళు బిజీ అయిపోయారు. సన్యాసులకేమో డబ్బులు దండుకోవడము, పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టించుకోవడం, ఫారిన్ టూర్లు తిరగడమే పని అయిపోయింది. ఏమండి, ఇవన్నీ కూడా ఐదు వేల సంవత్సరాల క్రితం పూర్వమే వ్యాస మహర్షి వారు, వ్యాస భగవానుడు రచించిన భాగవతంలో ఉన్నవన్నీ జరుగుతున్నాయా లేదా మన కళ్ళ ముందే? ఇహ రాను రాను రోజులు ఇంకా ఘోరంగా ఉంటాయి. నేను చెప్పింది కొంతేనండి. ఇంకొన్ని మంచి విషయాలు భాగవతాంతర్గతంగా ఉన్నవి. ఈ కలియుగంలో ఏం జరుగుతుంది, ప్రస్తుతానికి ఏం జరగబోతుంది అనేది ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.